ఈ వీడియో మనం సృష్టించే కథనాలు మన ఆరోగ్యాన్ని ఎలా పరిమితం చేస్తాయో గురించి, కొత్త ఆరోగ్యకరమైన జీవనశైలిని సృష్టించడానికి మీరు మళ్లీ రాయడానికి సిద్ధంగా ఉన్న కథ ఏది? ఇది పద్నాలుగు భాగాల వీడియో సిరీస్లో ఒక భాగం. ఇందులో ట్రామా, ఒత్తిడి మరియు ఆందోళన ఆరోగ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషిస్తాయని పరిశీలించబడుతుంది. హాయ్, నేను డాక్టర్ Chanu Dasari. నేను గట్ మైక్రోబయోమ్ లోపాన్ని సరిచేసే నిపుణుడైన శస్త్రచికిత్స వైద్యుడిని. ఆటో ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్లో ఆరు వారాల్లో లక్షణాలను సరిచేసే నా సాంకేతికత వేలాది మంది రోగులకు సహాయపడింది. మైండ్-గట్-ఇమ్యూనిటీ మెథడ్ అంటారు. మీరు తెలుసుకోవాలనుకుంటే ని క్లినిక్ డాట్ కామ్ను సందర్శించి డిస్కవరీ కాల్ కోసం అభ్యర్థించండి. ఇప్పుడు మీలో చాలామందికి నా వ్యక్తిగత కథ తెలుసు. నా ఇరవైలో నేను ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సంబంధ లోపాలతో బాధపడ్డాను మరియు నేను సహజంగా ఇన్ఫ్లమేషన్ను సరిచేయగలిగాను. ఇప్పుడు నా రోగులపై ఉపయోగిస్తున్న అదే పద్ధతులను నేను ఉపయోగించాను. కానీ అన్ని సంవత్సరాల తర్వాత కూడా, ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ లోపాల నుండి నేను కోలుకున్న తర్వాత కూడా, ఆందోళన మరియు నిరాశతో నేను ఇంకా పోరాడుతూనే ఉన్నాను. నేను అంతగా ఎందుకు అనారోగ్యంగా ఉన్నాను? ప్రారంభ లక్షణాలను నేను ఎందుకు పట్టించుకోలేదు? స్ట్రెస్ను నేను ఎందుకు నన్ను కబళించనిచ్చాను? మరింత ముఖ్యంగా, ఈ పరిస్థితుల్లో నేను నన్ను నేను ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదు? ఈ మిగిలిపోయిన ప్రశ్నలు నాకు సమాధానం చెప్పుకోవడం చాలా ముఖ్యమైనవి, ఎందుకంటే ఇవే నేను మొదటిసారి అనారోగ్యంగా మారడానికి కారణమైన విషయాల గుండె భాగంలో ఉన్నాయి. సంవత్సరాలుగా వేలాది మంది రోగులతో పనిచేసిన తర్వాత ట్రామా, స్ట్రెస్ మరియు ఆందోళన అనే అంశాలు మళ్లీ మళ్లీ ఎదురవుతూనే ఉంటాయని నేను చెప్పగలను. అందుకే మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో నా క్లయింట్లకు అవగాహన కల్పించేందుకు మేము ఒక వ్యక్తిగత అభివృద్ధి కోచ్ సహాయాన్ని తీసుకున్నాం. ఆందోళన, స్ట్రెస్ మరియు ట్రామా ఆటో ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ లోపాల్లో ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తాయో అర్థం చేసుకోవడానికి. ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో ఒక చిన్న వ్యక్తిగత అభివృద్ధి వర్క్షాప్ లాంటిది. ఇది అనారోగ్యంపై అవగాహనను పెంచుతుంది. మన క్లయింట్లు మా కోచ్ వర్జీనియాతో ఒక్కొక్కరిగా కలిసి పనిచేస్తారు. మీరు ఈరోజు ఇక్కడ ఆమెను చూస్తారు, కొత్త అవగాహన మరియు ఆలోచన విధానాలను రికవరీలో కలిపేలా. వర్జీనియాతో సంవత్సరాలుగా వ్యక్తిగతంగా పనిచేసిన అనుభవం ద్వారా ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ అకాడమీకి చాలా అవసరమైన అదనంగా చెప్పగలను. నా రోగుల నుండి వచ్చిన సానుకూల స్పందనను బట్టి ఇది ఇతరుల ఆరోగ్య ప్రయాణాల్లో వారికి సహాయపడగలదని నాకు తెలుసు. ఈ వీడియోలో మన ఆరోగ్య ఫలితాలను కథనాలు ఎలా పరిమితం చేస్తాయో మనం పరిశీలించబోతున్నాం. మనం మనతో మనం చేసే ఆరోగ్యకరమైన సంభాషణను పరిశీలిద్దాం. ఇది మనం వ్యాధి నుండి ఎలా కోలుకుంటామన్న దానిపై ప్రభావం చూపుతుంది. అయితే కథనాలు ఎందుకు ముఖ్యమైనవి?
కథనాలు నిజంగా మన ఎంపికలను నిర్ణయిస్తాయి. అప్పుడు తెలియకుండానే నిర్ణయాలు తీసుకుంటూ వెళ్ళదలుచుకోని మార్గాల్లోకి వెళ్ళిపోతుంటాం.
అంటే మీరు క్లయింట్లతో పనిచేస్తున్నప్పుడు, ముఖ్యంగా ఆటోఇమ్యూన్ వ్యాధి లేదా జీర్ణ సంబంధిత సమస్యలున్న వారితో పనిచేస్తున్నప్పుడు ఇది ఎలా కనిపిస్తుంది? ఇది ఎలా జరుగుతుంది? వాళ్ళు ఆలోచించే కొన్ని కథనాలు ఏమిటి?
వాళ్ళలోని కొన్ని కథనాలు ఇవే: నేను చేయలేను ఎందుకంటే నాకు అనుమతి లేదు, నాకు క్రమశిక్షణ లేదు, నేను ఒక విధంగా తినలేను ఎందుకంటే నాకు సమయం లేదు. ఇవి వాళ్ళలో నడుస్తున్న కథనాలు. వాళ్ళను ఆరోగ్యకరమైన ఎంపికలు చేయకుండా అడ్డుకుంటున్నాయి. ఇవన్నీ వాళ్ళ బాల్యపు అలవాట్లు, గత అనుభవాల ఆధారంగా ఏర్పడినవి. ఇవే వాళ్ళ జీవితాన్ని నడిపిస్తున్నాయి.
నాకు తెలుసా, నేను చూసింది ఏమిటంటే, నేను క్లయింట్లతో డిస్కవరీ కాల్స్ చేస్తుంటాను. ఎన్నిసార్లు నేను చెప్పాల్సి వస్తుందంటే, ప్రజలు తాము ఎప్పటికీ అనారోగ్యంగా ఉంటారని నమ్మకం కలిగి ఉంటారు. ఇది చాలా ఆసక్తికరమైన విషయం, ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక దశలో ఆరోగ్యంగా ఉండేవారు. ఆ తర్వాత వాళ్ళు అనారోగ్యంగా మారిపోతారు. అనారోగ్యంగా మారిన తర్వాత ఎక్కువ కాలం పాటు అనారోగ్యంగా ఉంటే, వైద్యులు లేదా ఇతర వైద్య నిపుణులతో కలిసి పనిచేసిన పురోగతి కనిపించకపోతే, చాలా త్వరలోనే నేను అనారోగ్యంగా ఉన్నాను అనే ఆలోచన మనసులో బలంగా దిద్దుకుని అది ఒక నిరంతర కథనంగా మారిపోతుంది కదా.
అవును, సరైనది. అది వాళ్ళ కథగా మారిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ మళ్ళీ అదే మాటను పదే పదే చెబుతుంటారు, నేను అనారోగ్యంగా ఉన్నాను అని. దానికి శరీరం కూడా స్పందిస్తుంది. మన కథనం నాకు ఆరోగ్యం లేదు భావనగా ఆరోగ్యంగా మారడం కష్టం. ఇది చాలా లోతుగా నాటుకుపోయిన భావన కావచ్చు, ఎందుకంటే కొన్నిసార్లు మనం ఆ దాన్ని మనం దృష్టిని ఆకర్షించడానికి ఒక సాధనంగా ఉపయోగించేవాళ్ళమని కూడా తెలుసు. లేదా మనం చిన్నప్పుడే అలా చెప్పినప్పుడు మనకు అదనపు ప్రేమ లభిస్తుందని గ్రహించాం. అందుకే ఆ కథనం మనతో పాటు అంటిపెట్టుకుని ఉంటుంది. వాళ్ళు నిజంగా అనారోగ్యంగా లేనప్పటికీ లేదా ఉండకపోయినా అది ఇంకా మనలో నడుస్తూనే ఉంటుంది.
అవును, నేను కాస్త తెలుసు కదా, నేను కస్టమర్ కాల్లో ఉన్నాను, నువ్వు కూడా అక్కడే ఉన్నావు. అక్కడ తెలుసు కదా, విషయాలు సరిగ్గా సాగకపోతే, చాలా కాలం పాటు అలాగే ఉంటే, కొంతమంది వాళ్లతో వాళ్ళు ఒప్పందం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇది ఇంతకాలంగా జరుగుతూనే ఉంది కాబట్టి, నేను అనారోగ్యంగా ఉన్నాను కాబట్టి ఇదే నా జీవితం అనుకుంటారు. అవును, కరెక్ట్. అప్పుడు ఆ కథనం మన జీవితంలో భాగమైపోతుంది. అనారోగ్యంగా ఉండటం సర్వసాధారణం. అనారోగ్యం ఇప్పుడు నా వ్యక్తిత్వంలో భాగమైపోయింది. తర్వాత మనం చూస్తాం, కొంతమంది ఇలా ఉంటారు, ఆ పనిని పిచ్చి గంటలు చేయడం సర్వసాధారణం. నేను తినే వాటిని పట్టించుకోకపోవడం కూడా పర్వాలేదు అనుకుంటారు. ఈ సమస్యలకు సహాయం చేయడానికి బాక్స్ బయట ఉన్న వైద్య నిపుణులను వెతకకపోవడం కూడా పర్వాలేదు అనిపిస్తుంది.
నా జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరిని నన్ను మించిన ప్రాధాన్యత ఇవ్వడం కూడా సరే, ఎందుకంటే నేను ఏం చేసినా నాకేమీ మారదు అనిపిస్తుంది కదా. అంటే నేను ఎప్పటికీ బాగోలేనట్టు అనిపిస్తుంది. అందుకే నేను ఇంకా బాగోలేనట్టు అనిపిస్తే ఒక గంట తక్కువ నిద్రపోయినా పర్వాలేదు అనిపిస్తుంది. పనిలో రెండు గంటలు అదనంగా గడిపినా కూడా సరే అనిపిస్తుంది. నాకు తెలుసు, నా పిల్లల కోసం, నా కుటుంబం కోసం, లేదా ఏదైనా అవసరమైన పని చేయడం కూడా సరే. నాకు తెలిసి నేను నా అవసరాలను మరింత తక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాను, ఎందుకంటే దాన్ని సరిచేయడానికి అంతగా చేయగలిగేది ఏమీ లేదు అనిపిస్తుంది.
కానీ అతని ప్రధాన కథనం ఏమిటంటే, అతను ఎన్నోసార్లు చెప్పాడు, నాకు క్రమశిక్షణ లేదు అని. ఆరోగ్యంగా తినడానికి, నన్ను నేను ముందుగా పెట్టుకోవడానికి కావాల్సిన క్రమశిక్షణ లేదని అతను భావిస్తున్నాడు. అదే అతని లోపలి కథనం.
అయితే ఆ కథనాన్ని తిరిగి రాయడం ఎందుకు ముఖ్యమైందో చెప్పండి. ఎందుకంటే ఈ వ్యక్తి, మీరు క్లయింట్ ఇంటర్వ్యూను విన్నారు కదా, అతను విజయవంతమైన వ్యాపార యజమాని. అతనికి తాను ఏం చేస్తున్నాడో స్పష్టంగా తెలుసు. అతను జీవితంలో ఇతర విషయాల్లో క్రమశిక్షణ లేనివాడు కాదు. అవును, ఖచ్చితంగా. కానీ ఆ కథనాన్ని తిరిగి రాయడం ఎందుకు ముఖ్యమైందో, అలా చేయడం వల్ల మీకు ఏమి లభిస్తుంది?
కథనాన్ని తిరిగి రాయడం మొదటగా అడగాల్సింది, అది నిజమేనా? అతను క్రమశిక్షణ లేనివాడినని అంటున్నప్పటికీ అతని విజయం, వ్యాపారం క్రమశిక్షణతోనే సాధ్యం. అందువల్ల అతను ఆ విషయంపై తన కథనాన్ని తిరిగి రాయాలి. అతని బలమైన రంగమైన ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఆ క్రమశిక్షణను మార్చుకోవచ్చు. ఎందుకంటే అతనికి క్రమశిక్షణ లేదనడం నిజం కాదు. అందువల్ల కథనాన్ని తిరిగి రాయడం అతనికి వేరే నిర్ణయాలు తీసుకునేలా సహాయపడుతుంది.
మీరేమనుకుంటున్నారు? ఎందుకు చాలామంది ఈ విషయంలో అంత వెనకడుగు వేస్తారు? ఈ కథనాలు ఏమిటో పరిశీలించి వాటిని తిరిగి రాయడానికి ప్రయత్నించే ప్రక్రియలోకి ఎందుకు వెళ్ళరు? బయటి దృష్టితో చూస్తే, నేను వందలాది ఆటోఇమ్యూన్ మరియు జీర్ణ సంబంధ సమస్యలతో బాధపడే వారిని కోచ్ చేసి, ఇప్పుడు కౌన్సెల్ చేసిన తర్వాత నాకు ఇది స్పష్టంగా కనిపిస్తుంది. నేను ఇలా అనుకుంటున్నాను, హే, నాకు సమస్య ఏమిటో తెలుసు. నేను మిమ్మల్ని చూస్తున్నాను, నేను మీతో ఈ సంభాషణలు జరుపుతున్నాను, ఈ కథనం ఎలా మారాలి అనేది నాకు తెలుసు కదా. కానీ ఆ పరిస్థితిలో ఉన్నవారికి ఇది నిజంగా చాలా కష్టం కదా. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు నేను పరిస్థితిలోనే ఉన్నాను. పరిమితి నమ్మకాలు మళ్ళీ మళ్ళీ ఆడతాయి. చాలాసార్లు ఈ ప్రక్రియకు సంవత్సరాలు పడుతుంది. మేము కొన్ని వారాల్లో రెండు మూడు సమావేశాల్లో సాధించడానికి ప్రయత్నిస్తాం. మీరు ఎలా చేయగలుగుతున్నారు? మీరు ప్రోగ్రాం మొదటి నెలలోనే క్లయింట్లతో పనిచేస్తారు. అవును, మీరు వాళ్ళ నమ్మకాలను మార్చేస్తారు. మీరు వాళ్ళ కథనాలను చాలా త్వరగా మార్చేస్తారు. ఎలా ఎలా చేస్తారు? ముందుగా ఎదురయ్యే సవాళ్లు ఏవి? మరి మీరు అది ఎలా చేస్తారు? అంటే ఆ ప్రక్రియలో ఎవరినైనా మీరు ఎలా తీసుకెళ్తారు?
ఇది ఆలోచనా ప్రక్రియను ఆపేయడమే, ఎందుకంటే మనం ఆటోపైలట్లోనే ఉంటాం.
నా లక్ష్యం క్లయింట్ను వినడం, వారి ఆటోపైలట్ తెలుసుకోవడం. ఆ ఆలోచనను ఆపి వాళ్ళు ఇప్పుడే చెప్పిన దాన్ని ఆలోచించే అవకాశం, ఎందుకంటే వాళ్ళు అది తెలియకుండానే చెప్పారు, మీరు ఇప్పుడే చెప్పింది అది కష్టం అని. నేను పరిచయమైన క్లయింట్లలో ఇది ప్రధాన అంశం. మనందరిలోనూ ఇది కష్టం నమ్మకం ఉంది. కష్టం మన ఎంపికలకు బాధ్యత తీసుకోవడం, కఠిన నిర్ణయాలు తీసుకోవడం. మనం ఆటోపైలట్లోకి వెళ్తాం, కఠిన నిర్ణయాలను తప్పించుకోవాలనుకుంటాం. అందుకే ఆలోచనను ఆపడం.
మీరు ఈ కథనాల చుట్టూ అవగాహనను సృష్టిస్తారు. మీరు వాటిని సవాలు చేస్తారు కూడా. అది బహుశా మొదటి దశ ఏమిటంటే ఈ కథనాలు మన జీవితాల్లో ఏమిటో తెలుసుకోవడం, క్లయింట్లకు అవి తెలుసు చేసేలా చేయడం. అది బహుశా మొదటి దశ. అంతేకాదు, అది జరిగిన తర్వాత కథను మార్చే ప్రక్రియను నన్ను తీసుకెళ్ళండి. మీరెలా మనుషులను కథను మార్చేలా చేస్తారు?
వినడం, సురక్షిత వాతావరణాన్ని సృష్టించడం, వాళ్లకు ఇప్పటివరకు లేని అవకాశం ఇవ్వడం. భుజాలను దిగదీసుకుని రిలాక్స్ అయ్యి తాము ఏమి చెప్పారో
అనిపిస్తోంది. ఇది అంతా కౌన్సిలింగ్ థెరపీ చెత్తలా అనిపిస్తోంది. అంటే ఏమిటి? నేను
థెరపిస్ట్ని కాదు, నాకు తెలుసు, నాకు తెలుసు.
అదే నేను చెప్పాలనుకుంటున్నది. అవును, ఇలా థెరపిస్ట్ కాదు. మరియు కొంతమంది సంవత్సరాల తరబడి మాట్లాడేందుకు సురక్షితమైన వాతావరణం ఉండేలా చూస్తారు. అలా చేస్తారా?
అంటే సాధారణంగా ఈ ప్రక్రియను వారాల తరబడి లేదా నెలల తరబడి సాగనివ్వకుండా మీరు దీన్ని కేవలం ముప్పై నిమిషాల చిన్న సెషన్లలోకి సమర్థవంతంగా కుదించేస్తారు కదా. ఇది సమయాన్ని ఆదా చేస్తుంది మరియు మరింత సమర్థవంతంగా పనిచేయడానికి సహాయపడుతుంది. ఈ పద్ధతి ద్వారా దీర్ఘకాలికంగా సాగే ప్రక్రియల వల్ల కలిగే అలసటను నివారించవచ్చు మరియు తక్కువ సమయంలోనే ఎక్కువ ఫలితాలను సాధించవచ్చు. ఇది నిజంగా అద్భుతమైన మరియు ఆచరణాత్మకమైన పరిష్కారం. ఇది పనితీరును మెరుగుపరుస్తుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది.
అవును. మీరు కేవలం అవగాహనను సృష్టించడమే కాకుండా ఇప్పుడు మీరు ప్రజల ఊహలను సవాలు చేస్తున్నారనుకోండి. మీరు ఆ సవాళ్లను ముందుంచుతూ వాటిని చాలా విమర్శనాత్మకంగా పరిశీలించమని వారిని అడుగుతున్నారు. మీ దగ్గర ఈ ప్రక్రియ ఉంది, మరి మీరు అంటే ఇప్పుడు ప్రజలు తమ కథలను తామే సృష్టించుకునేలా అనుమతిస్తున్నారు. అది అలా అనుకోవచ్చా? అంటే
తమ కథను తిరిగి రాయడానికి మొదటిగా నేను చేస్తున్నది ఏమిటంటే వారి కథను వారికి తిరిగి ప్రతిబింబించటం. తద్వారా వారు తమను తాము బయట నుంచి వినగలుగుతారు. ఎందుకంటే అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ వింటే దాన్ని నమ్మిపోతారు. కానీ నేను దాన్ని తిరిగి చెప్పినప్పుడు వాళ్లకు నిజంగా ఒక వెలుగు వెలిగినట్టు అవుతుంది. ఓ, ఒక నిమిషం ఆగు అనిపిస్తుంది. అది నేను చెప్పాలనుకున్నది కాదు.
అందువల్ల వారు తమను తాము వినగలుగుతారు. అంటే నిజంగా వారు స్వయంగా పనిచేస్తున్నారు. నేను కేవలం వారికి స్థలం కల్పిస్తూ ఉంటాను. ఒక నిజాయితీగల అనుబంధంతో, పోషణతో కూడిన వ్యక్తిగా వారు చెప్పేది వినగలిగేలా ఉంటాను.
మరియు మన క్లయింట్లు కూడా వాళ్ళు నన్ను తిరిగి సంప్రదించినప్పుడు, ఓ my God, వర్జీనియాతో నా సెషన్ అద్భుతంగా ఉంది అంటారు. నువ్వు తెలుసా, నా మొదటి ఫోన్ కాల్లోనే మనం చాలా విషయాలపై వెలుగు వేశాం, ఏం జరుగుతుందో అర్థం చేసుకున్నాం. అప్పుడు నేను అవును, నాకు కూడా అలాగే అనిపించింది కదా అని అనిపిస్తుంది. మనమిద్దరం కలిసి పని చేస్తున్నప్పుడు నాకు కూడా అలాగే అనిపించింది. కానీ నేను చెప్పాలనుకుంటున్నది, చాలామంది ఈ రకమైన వ్యక్తిత్వ అభివృద్ధి గురించి అలా అనిపించుకోరు. చాలా మంది తమను వ్యక్తిత్వ అభివృద్ధి గురువులమని చెప్పుకుంటారు. చాలా మంది థెరపిస్టులు, సెల్ఫ్ హెల్ప్ వ్యక్తులు ఉన్నారు. అలాగే నా అభిప్రాయం ప్రకారం చాలా మంది ఓపెన్ మైండ్తో ఈ కార్యక్రమాలకు వెళ్తారు కాబట్టి కొంతమంది నిరాశ చెందుతారు. స్పష్టంగా వాళ్లకు ఏదో సహాయం కావాలనిపిస్తుంది, కానీ చివరికి వాళ్ళు అవసరమైన దాన్ని పూర్తిగా పొందకుండా తిరిగి వస్తారు కదా. మరి ఇది మన క్లయింట్లతో పనిచేసిన అనుభవానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది, ఎందుకంటే నేను చూసినప్పుడు వాళ్ళు నాకు ఈ సెషన్లు ఎంత అద్భుతంగా జరిగాయో చెబుతున్నారు. అవి జరుగుతున్నాయి. ఇది చూస్తే నువ్వు స్పష్టంగా మరింత సమర్థవంతంగా, వేగంగా చేస్తున్నావు అనిపిస్తుంది. దీనిపై నేను కాస్త వెలుగు ప్రసరించాలనుకుంటున్నాను. మనం కథలు, నెరేటివ్ల గురించి మాట్లాడుతున్నందుకు ఇవే నువ్వు ప్రారంభించే ప్రదేశంగా అనిపిస్తుంది కదా.
ఖచ్చితంగా ప్రారంభిస్తాం. నీ జీవితానికి నిపుణువి నేను కాదు. అందుకే నిపుణుడిగా నిన్ను డయాగ్నోస్ థెరపిస్ట్ లేను వింటున్నాను, నువ్వే నిపుణివి.
నిజం చెప్పాలంటే నాకు థెరపిస్టులు నచ్చుతారో లేదో కూడా నాకు తెలియదు. దీనిపై నాకు పూర్తిగా వేరే చర్చ ఉంది.
అది పూర్తిగా వేరే చర్చ. కానీ నాకు తెలుసు, సమాధానాలన్నీ నీలోనే ఉన్నాయి. నేను ఇక్కడ ఉన్నది వాటిపై వెలుగు ప్రసరించడానికి మాత్రమే. తద్వారా నువ్వు నీవుగా స్వేచ్ఛగా ఉండగలవు. ఎందుకంటే నువ్వు నిజంగా వెతుకుతున్నది అదే, స్వేచ్ఛగా ఉండటం.
అది అవును, అది నిజంగా గొప్ప విషయం. నాకు తెలుసా, నిజంగా ఉత్సాహంగా అనిపించే విషయం ఏమిటంటే, మనం ఈ ప్రయాణంలో ప్రజలను తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళను చూస్తే, మేము ప్రజల ఆటోఇమ్యూన్ వ్యాధి లేదా జీర్ణకోశ సమస్యలను సుమారు ఆరు వారాల్లో పరిష్కరిస్తాము. ఇవాళ్లు నెలలు, సంవత్సరాలు, కొన్నిసార్లు దశాబ్దాలుగా బాధపడుతున్న వాళ్ళు కదా. ఇది పిచ్చి అనిపిస్తుంది, ఎందుకంటే మనవాళ్లు మెరుగ్గా అనిపించుకోవడం మొదలుపెట్టిన తర్వాత వాళ్లకు ఈ ప్రక్రియపై మరింత నమ్మకం వస్తుంది. అలాగే దీనితో పాటు మన ప్రోగ్రాంలో మేము చాలా అవగాహన కార్యక్రమాలు కూడా చేస్తాము. నాకు అనిపిస్తుంది ఇది అన్నీ ఒక మంచి విధంగా కలిసిపోతున్నట్టు, ఎందుకంటే ఇప్పుడు ప్రజలు తెలుసుకుంటున్నారు వాళ్లకు ఏవి ట్రిగ్గర్స్ అనేది, వాళ్ళు తమ శరీరాల గురించి కూడా అవగాహన కలిగి ఉన్నారు. అలాగే నిజంగా చెప్పాలంటే వాళ్ళ చుట్టూ ఉన్న అన్ని విచిత్రమైన సామాజిక సంబంధాలు, వాటిని ఎలా ఎదుర్కోవాలో కూడా తెలుసుకుంటున్నారు. అక్కడ ఆ స్వీయ సంరక్షణ అంశం ఉంది. ప్రజలు సాధారణంగా దాన్ని ప్రాధాన్యత ఇవ్వరు. వాళ్ళు తమను తాము స్వీయ సంరక్షణకు కూడా అర్హులు కాదనుకుంటారు, పరిమితి కలిగించే నమ్మకాలు లేదా కథనాలు అంటారు.
లేకపోతే నేను చాలా బలహీనంగా ఉన్నాను, అందరూ నన్ను మించిన వాళ్లే అని అనిపించుకోవడం. ప్రజలను ఆ ప్రక్రియలో అంత వేగంగా తీసుకెళ్లడం చాలా ఆసక్తికరమైన విషయం అని నేను అనుకుంటున్నాను. ఇది ఒక విషయం. నేను నా ఆటో ఇమ్యూన్ మరియు జీర్ణ సంబంధిత సమస్యలతో బాగుపడినప్పుడు దాదాపు ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు పట్టింది నాకు బాగుపడటానికి కదా. చాలా ఎక్కువ కాలం పట్టింది. నేను డాక్టర్గా ఇలా సాధారణంగా ఒక నిర్మితమైన ప్రోగ్రాంలో కాకుండా చేస్తూ ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు నెలలు లేదంటే సంవత్సరాలు పట్టేది ప్రజలను బాగుపరచడానికి. తర్వాత నాకు అర్థమైంది ఈ ప్రక్రియ అంత ఎక్కువ సమయం పట్టాల్సిన అవసరం లేదని. ఇది చాలా సింపుల్గా అవసరమైన ముఖ్యమైన విషయాలకే పరిమితం చేయవచ్చు. అలాగే చాలా వేగంగా ఇది పూర్తి చేసి ఫలితాలు కూడా త్వరగా చూడొచ్చు. ఇది నాకు నిజంగా ఉత్సాహంగా అనిపించే విషయాల్లో ఒకటి. నిజంగా మీతో కలిసి పని చేయడం, ఈ ప్రోగ్రాంలో ఇతర ఆరోగ్య కోచ్లతో కలిసి పని చేయడం.
ఒక దృష్టికోణంలో మార్పు ఒక్కసారిగా జరగొచ్చు. దీనికి ఎక్కువ సమయం పట్టాల్సిన అవసరం లేదు. మీరు పాల్గొనడానికి, అవగాహన కలిగి ఉండడానికి సిద్ధంగా ఉండాలి.
మనం కూడా ఆ పరస్పర మార్పిడి చేసుకున్నాం. అంటే నీ కోసం నీవు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నావా మరియు నీ దృష్టికోణాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే దీనికి ఎక్కువ సమయం పట్టాల్సిన అవసరం లేదు.
ఒక దృష్టికోణాన్ని త్వరగా మార్చవచ్చు. వెంటనే. వెంటనే. అవగాహనతో ఉండి, ప్రస్తుతంలో ఉంటే నీ బిజీ షెడ్యూల్, ఇవన్నీ ఈ సంభాషణలో భాగం కావు. నువ్వు నిన్ను నీవు గుర్తించు.
నీవు ఆందోళన పడే ప్రతిదీ నీవు అనుకుంటున్నంతగా ముఖ్యం కాదు. ముఖ్యంగా నీవు అనారోగ్యంగా ఉన్నప్పుడు నీవే ఎక్కువ ముఖ్యం.
అవును, పూర్తిగా నిజం. అది వల్ల నీవు ఏమి పొందుతున్నావు? నాకు ఒక క్లయింట్ ఉంది. ఆమె ఎప్పుడూ ఆఫీస్లో ఉండేది, ఎక్కువగా పనిచేసేది. కానీ అదే కారణంగా ఆమె తనను తాను పట్టించుకోలేదు. ఇది చివరికి ఎలా అయింది? ఆమెకు ఆహారం, నీటి కంటే ఎక్కువగా అనుబంధం అవసరం. అందుకే ఆమె ఆఫీస్లో ఉండేది, ఎందుకంటే అక్కడే ఆమెకి అది లభించేది. ఆమెకు నమ్మక సమస్యలు ఉన్నాయని ఆమె గ్రహించలేదు. మేము ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చాం.
ఆమె తన కమ్యూనికేటింగ్ జాబ్ ఆమెను పోషిస్తోందని తెలుసుకుంది. ఆమెకు ఆఫీసులో లభించే ప్రేమ, అనుబంధం వల్ల స్వీయ సంరక్షణ చేయడం లేదు.
ఇలాంటి విషయాలను లోతుగా పరిశీలించడం వల్ల మనం అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధించగలుగుతాం. ఇన్ఫ్లమేషన్కు మూలమైన గట్ మైక్రోబయోమ్ లోపాన్ని పరిష్కరించడంలో మనం ఇప్పటికే మంచి పని చేస్తున్నాం. మొదట్లోనే వ్యాధిని కలిగించే దృక్కోణాలు, ప్రవర్తనలను విడదీయడంలో మేము ముందడుగు వేస్తున్నాం. ఇలా చేస్తేనే మనం దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని సాధించగలుగుతాం. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఇలాంటి విషయాలపై మాకు ఇంకో పదమూడు వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఈ సంభాషణ మీకు ఉపయోగపడిందనుకుంటే మిగతా వీడియోలను కూడా తప్పకుండా చూడండి. అలాగే ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న, ఎక్కడ నుంచి మొదలు పెట్టాలో తెలియని మీకు తెలిసిన వారికి ఈ వీడియోలను షేర్ చేయండి. కొన్నిసార్లు వాళ్లతో ఈ చర్చను ప్రారంభించడం ద్వారా వాళ్ల దృష్టికోణం మారడంలో సహాయపడవచ్చు. చివరిగా లైక్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Doctor Chandu Dasari, mind gut immunity clinic. తదుపరి కలుద్దాం.